జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై. సోదరి సోదరిమణులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకంటే 84 లక్షల జీవరాశులలో ఉత్కృష్టమైనటువంటిది ఈ యొక్క మానవ జన్మ. ఈ మానవ జన్మలో కాలం అనేటటువంటిది ఎంతో విలువైనటువంటిది. క్షణం పోతే మరలా డబ్బులిచ్చి ఆ క్షణాన్ని వెనక్కి తీసుకురాలేము. కనుక ఈ కాలం సద్వినియోగం చేసుకోవాలి. ఎట్లాగంటే అచల పరిపూర్ణ సద్గురువులను చేరి ఈ జన్మలోనే జనన మరణ భ్రాంతి రహిత స్థితిని పొందాలి. అయితే పెద్దలు చెప్తూ ఉంటారు, నాయనా అచల పరిపూర్ణ సద్గురువులను చేరి జనన మరణ భ్రాంతి రహితం చేసుకో అంటే ఒక్కొక్కళ్ళు ఆలోచన చేస్తూ ఉంటారు. ఇప్పుడే నాకెందుకులే, నాకు పెళ్ళైనాకో లేక పిల్లలు కలిగినాకో లేక ఆ పిల్లలను కూడా పెద్ద చేసి వాళ్ళ పిల్లలు కలిగినాక అంటే మనవాళ్ళ కలిగినాకో లేక ముదిమన్న వాళ్ళ కలిగినాకో అప్పుడు ఖాళీగా ఉంటాము కదా, అప్పుడు ఆ పిల్లలను లాలించుకుంటూ అప్పుడు తెలుసుకోవచ్చులే, అచల పరిపూర్ణ సద్గురువుల దగ్గరికి వెళ్ళొచ్చులే, జ్ఞానాన్ని పొందొచ్చులే అనుకుంటూ ఎంతో విలువైనటువంటి కాలాన్ని వ్యర్థం చేస్తూ ఉన్నారు. అయితే మనవాళ్ళు కలిగినాక వచ్చేది ఏమిటయ్యా అంటే వృద్ధాప్యమే. వృద్ధాప్యం వస్తున్న కోలాది మంది బాల్యశ్రేష్టలుగా ప్రవర్తిస్తారు. ముసలితనం వచ్చినాక మీరు ఒకసారి ఆలోచించండి, బాల్యశ్రేష్టలు అంటే ఏమిటి? మంచంలోనే మలమూత్రాలను విసర్జించేస్తూ ఉంటారు. ముసలితనం వచ్చినాక తన శరీరము సడలుతుంది, చేతులు కాళ్ళు వణుకుతుంటాయి. తన కుటుంబ సభ్యులంతా తన వద్దనే ఉండి తాను చెప్పిన ప్రకారం నడుచుకోవాలని కోరుసుండును. ఆ కోరిన ప్రకారం తీర్వనిసో ఆగ్రహించును. గొణుగుతాడు, సగుడుతాడు, తరువాత బావురుమంటాడు. కానీ బాల్యంలో పసిపిల్లలను లాలిస్తారు, బుజ్జగిస్తారు. కానీ ముసలితనంలో అటువంటి అదృష్టములేమీ ఉండవు. తల నెరుస్తుంది, ముఖం ముడతలు పడుతుంది, పండ్ల కంటి చూపు తగ్గుతుంది, చెవులు వినిపించవు, మంచి రుచిగల పదార్థములు తినవలని ఉంటుంది.
తింటే అరగదు, తినకుంటే నీరసం. ముసలితనం ఒక పెద్ద పులిలా బెదిరిస్తుంది. దేహానికి రోగబాధలు శత్రువుల్లా పొడుస్తుంటాయి. ముసలితనం రావటంతో లోకమంతా పగపట్టినట్టు కనిపిస్తుంది. తన పుత్రులు కూడా శత్రువులవుతారు. బాల్య యవ్వన కౌమార దశలయందు జరిగినన్నీయూ తనలో తాను తలంచుకుంటూ ఇది అంతా ఒక స్వప్నము మాదిరి జరిగిపోయినదే అని నెమరుకు తెచ్చుకుంటూ తలచి తలచి బావురుమని ఏడుస్తాడు. తన భార్య తనకు ఉపచర్యలు చేయపోగా భర్తపై కోపగించుకొని కస్సుబుస్సుమని వెడలిపోవును. తన కుటుంబమే తననింత హీనంగా చూస్తూ ఉంటే భరించలేక ఆత్మహత్య చేసుకున్నట్టుకు ప్రయత్నించును. అట్టి మరణవస్థకు ముందు, ఓ భగవంతుడా, ఈ నా కుటుంబము కొరకు నేను చేయరాని పనులెన్నో చేసి, ఏంటి చేయరాని పనులెన్నో చేసి ధనకనక వస్తు వాహనములెన్నో సంపాదించి పెట్టి ఇచ్చినందుకు ఇదా నాకు ప్రాయశ్చిత్తము అని నెమరుకు తెచ్చుకుంటూ తలచి తలచి బావురుమని ఏడిస్తే అప్పుడు ఎవరు ఏం చేస్తారు? ఇట్టి విపరీత పరిస్థితులు భగవంతుడే స్వయముగా తనకు కల్పించిన పోనీ శేష జీవితము భగవద్ధ్యానములో గడుపుదామని నా మనస్సు నిలవదు. పోనీ అచల పరిపూర్ణ సద్గురువుల దగ్గరికి వెళ్ళి ఈ యొక్క అచల పరిపూర్ణ బోధ ఇందామంటే అది ఎట్టి పరిస్థితుల్లో శరీరం సహకరించదు. అందుకనే భక్తి జ్ఞాన వైరాగ్య ముముక్షత్వముల యందు చిన్న ప్రాయము నుంచి ప్రహ్లాదుని మాదిరిగా చేసి ఆ విధంగా ఆరుఢత్వం పొందుతూ వస్తున్న బెడల, అట్లాగే అచల పరిపూర్ణ సద్గురువులను చేరి అసలు నేనంటే ఎవరిని, నేనంటే ఈ శరీరమా కాదు, ఇందులో ఉన్నటువంటి ఆత్మస్వరూపాన్ని నేను అని తెలుసుకొని ఆ తర్వాత అచల పరిపూర్ణ బోధ చేత ఆ తానుంటేనే ఇది మొత్తం కూడా ఉన్నది కనుక భ్రాంతి రహితము కావాలి. భ్రాంతి రహితము కావాలి అంటే భ్రాంతికి మూలమైనటువంటిది ఆ తానే కనుక, ఆత్మే కనుక, అంటే నేనే కనుక ఆ తాను రహితమయ్యేటటువంటి అచల పరిపూర్ణ బోధన ఎరిగి ఈ జన్మలోని జనన మరణ భ్రాంతి రహిత స్థితిని పొందటం ఉత్తమోత్తమైనటువంటిదని అందరూ కూడా గ్రహించి తెలియనటువంటి వారు తెలిసినటువంటి అచల పరిపూర్ణ సద్గురువులను చేరి జనన మరణ భ్రాంతి రహిత స్థితిని పొందాలని కోరుతున్నాను. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై.